Oye Raju Kannullo Nuvve-ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు నేను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రమేశావయ్యో. హే రాణి వెన్నెల్లో నువ్వే, హే రాణి పువ్వుల్లో నువ్వే, హే రాణి నిన్ను చేరుకుంటా మనవాడుకుంటా మనసంతా నీదేనమ్మో. ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే. చల్లని వేళ చింతల్లో మేడ చక్కని రాజు రావయ్యో. ఓయ్ రాజో వయ్యారి వగలు, ఓయ్ రాజో పుట్టించే శకలు, నల్లని మేఘమెల్లగా రాగనాట్యమే రాణి చెయ్యవే. హే రాణి కవ్వించే కలలు, హే రాణి నీలోని హొయలు, కన్ను కన్ను కలిపిన వేళ కలిగెను కోరికలు, గుండెల్లోకి చేరే నన్ను పెట్టెను గిలిగింతలు, గిచ్చింది నన్ను గిల్లింది ప్రేమ ఏదేదో నన్ను అడిగింది. హోయ్ రాజో హోయ్ హోయ్ రాజో హే హోయ్ రాజో కన్నుల్లో నువ్వే, హోయ్ రాజో గుండెల్లో నువ్వే. మేలుకో నువ్వు కోరుకో నేటి రాత్రి నన్ను ఏలుకో. హోయ్ రాజో కలదో ఇరేయి, హోయ్ రాజో మనదేలే హాయి, దూకొచ్చే నీలో యవ్వనం వంపు సొంపుల్లో పూసే మందారం. హే రాణి సందెల్లవేనా, హే రాణి సంగీతమేలా, మావో మావో మల్లెల్లో నీ రూపునే దాచుకున్నానులే. పిల్లో పిల్లో ఒల్లోనే వాలి దాచేసుకుంటానులే. రారాజు రారా ఓయ్ రాజు నీపై నా మోజు తీరు ఈరోజు. ఓయ్ రాజో హై ఓయ్ రాజో హ ఓయ్ రాజో కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజో గుండెల్లో నువ్వే, ఓయ్ రాజో నిన్ను చూడకుంటే మనసాగదయ్యో, ఏ మంత్రమేశావయ్యో. హే రాణి వెన్నెల్లో నువ్వే, హే రాణి పువ్వుల్లో నువ్వే, హే రాణి నిన్ను చేరుకుంటా మన వాడుకుంటా మనసంతా నీదేనమ్మో. హే రాజు కన్నుల్లో నువ్వే, హే రాజు గుండెల్లో నువ్వే. లల్లలా లాలా లాలా లల్లలా లాలా లాలా లల్లలా లాలా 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 లాలా.